బీచుపల్లి స్టార్ట్ చేసామండి వల్ల మా మదర్ అస్థికలు కలపాలని చెప్పేసి. సో నేను వచ్చేసి మల్కాజ్గిరి స్టార్ట్ అయ్యాను మార్నింగ్ నైన్ థర్టీకి. ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ సిక్స్ మా ఇంటికాడ నుంచి అయితే ఇప్పుడు fifty seven fifty seven point seven ఉంది. సో చూసారు కండి, జస్ట్ ఇప్పుడైతే నేను మన ఎల్వి ప్రసాద్ క్రాస్ అయ్యాను. జూబ్లీ హిల్స్ సైడ్ వెళ్తున్నాను, చెక్పోస్ట్ సైడ్. ఎందుకంటే నేను మణికొండ పోయినాను పికప్ చేసుకోవడానికి మా మదర్ యాషెస్ అస్థికలు తీసుకోవడానికి. సో విపరీతమైన ట్రాఫిక్ ఇక్కడ అయితే, ఎందుకంటే IT city కాబట్టి మనకి IT park కాబట్టి. సో ఇంకా మీకు ముందు చెప్తాను. ఇంకా మన జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ బేగంపేట తప్పించుకుంటే ఎల్వి ప్రసాద్, ఎల్వి ప్రసాద్ తప్పించుకుంటే జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్, అన్ని చోట్ల ట్రాఫిక్ అయితే ఏమో ఘోరంగా ఉంది. శ్మశాన వాటిక మణికొండ మణికొండ పురపాలక సంఘం కిందకి వస్తుంది ఏదైతే. సో ఇదేనండి యాక్చువల్గా మా మదర్ది చేసింది నేను. సో వైకుంఠ ధామము మణికొండ పురపాలక సంఘం అని ఉంటుంది. బాగుంది ప్లేస్ అయితే, చాలా బాగుంది యాక్చువల్గా. మనకి జూబ్లీ హిల్స్లో ఒకటి మైఫిల్ నుంచి ముందుకు వెళ్ళినప్పుడు డౌన్లో వచ్చేటప్పుడు ఉంటుంది మనకి అది వైకుంఠ ధామం. సేమ్ ఇట్లనే ఇది కూడా మణికొండ అని బాగుంది. ఇది కూడా చాలా ప్లేస్ అయితే బాగుంటుంది. చూడండి ఎవరికన్నా మీన్ జనరల్గా రావద్దు, అవసరం రావద్దు, బట్ మనిషి అన్నాక ఇక మనకి ఇలాంటిది జరుగుతుంది కాబట్టి అవసరం అయితే మాత్రం రావచ్చు. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఉంది ఇక్కడ. మన బండి వచ్చిందండి, ఇది బండి. సో ఈ బండి మీద ఇప్పుడు ఆల్రెడీ నేను స్టార్ట్ అవుతున్నా. టెన్ ఫిఫ్టీ అయింది ఇప్పుడు టైం ఇక్కడ మనకి. సో నేనైతే ఆల్రెడీ అంటే ఒక కుండనేమో మనకి ఒక యాషెస్ ఏమో వెళ్ళి నేను ఆల్రెడీ మన కాళేశ్వరంలో కలిపి వచ్చాను. అయితే అక్కడ పంతులు ఏమన్నా అంటే మనకి యాక్చువల్గా ఒకటే అంటే ఒకటే దగ్గర కలపాలన్నారు, కానీ మనకు తెలియదు కాబట్టి నేను రెండు పెట్టినాను నేనైతే అనుకొని. సో తర్వాత అక్కడి నుంచి ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే నేను ఇక్కడి నుంచి బీచుపల్లికి వెళ్తున్నాను, మనది గద్వాల సైడ్. ఇక్కడ నుంచి వన్ సెవెంటీ కిలోమీటర్స్ వస్తుంది. సో బండి మీద స్టార్ట్ అయ్యి వెళ్తున్నాను నేనైతే. ఫుల్ చేయించుకుని ఆల్రెడీ ట్యాంక్ అయితే మీకు ఇది కూడా చూపెడతాను. సో నైన్ థర్టీకి స్టార్ట్ అయ్యి మనకు nearly one hour one hour twenty minutes పట్టింది. సో చూశారు కదా, టైం చూడకండి, ఎందుకంటే అది కొద్దిగా రాంగ్ ఉంది. ఎందుకంటే ఇది ఈ బ్లాక్ ఉంది కదా, అసలు అది ఏదో ప్రెస్ చేసి చేయాలి. సో నేను నాకు టైం దొరకలేదు. సో ఆ బ్లాక్ పైన టాప్లో ఉన్నాయి కదా పాయింట్స్, అదన్నమాట. సో ఫుల్ చేశాను. అక్కడి నుంచి మల్కాజ్గిరి నుంచి బయలుదేరి వచ్చేసరికి వన్ పాయింట్ తగ్గింది మనకి అందులో. అయితే నేనేం చేసిన అంటే ఇంకా మనకి బండిలో కూడా ఒక ఒక లీటర్ పెట్రోల్ది బాటిల్ పెట్టుకున్నా ఆల్రెడీ. ఎందుకంటే చెప్పలేము ఆన్ the వేలో ఏడన్నా మనకి పెట్రోల్ ఒక్కోసారి దొరికినా దొరకకున్నా కూడా టెన్షన్ పడొద్దని చెప్పేసి నేనైతే పెట్టుకొని బయలుదేరుతున్నాను. సో మళ్ళీ మీకు చెప్తాను ఏదైనా ఉన్నా కూడా చూపెడుతుంటాను ఎట్లా అని చెప్పేసి. అంతకుముందు పెద్ద కుండ ఉండే, ఇది చిన్న కుండ కాబట్టి మనకి దీంట్లో అయితే వచ్చేస్తుంది బండిలోనే నాకు తెలిసి. సో అదే నేను ట్రై చేస్తున్నాను ఇప్పుడైతే. సో మన ఈ సీట్లో అయితే సరిపోయింది. ఇప్పుడు యాషెస్ అయితే నేను పెట్టేసుకున్నాను, ఇక బయలుదేరుతున్నాను ఇప్పుడు. సో ఇందాక కరెంట్ లొకేషన్ అక్కడి నుంచి నేను మల్కాజ్గిరి పెట్టినప్పుడు మనకు వచ్చేసి near about three hours five minutes one eighty one kilometres, రెండు టోల్స్ నేను చూపెడుతుంది దీంట్లో. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఇది క్లియర్గా ఇప్పుడు. సో మనకి జడ్చర్ల అదే సేమ్ మహబూబ్ నగరు, ఇది రూటింగ్. యాక్చువల్గా మన జస్ట్ ఇప్పుడు ఆర్జీఐ ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చాను. వచ్చి కొద్దిగా ముందు రాగానే ఇక్కడ పిఎస్ వాళ్ళు ఆపారన్నమాట. ఎందుకంటే ఏదో చాలా ఉందట, నాకు కూడా జనరల్గా తెలియదు. ఎందుకంటే నేను మన ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నప్పుడే కట్టిన చాలా అయితే. సో ఇప్పుడు ఒక లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉందంటే కట్టేసిన, మళ్ళీ స్టార్ట్ అవుతున్నా. ఆల్రెడీ ట్వెల్వ్ అవుతుంది ఇక్కడ. ఎందుకంటే నేను మన ఇప్పుడు ఎయిర్పోర్ట్ వచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయింది ఇక్కడ. సో బయలుదేరుతున్నాను, అక్కడ పోయినాక చెప్తాను మళ్ళీ మీకు. నేను టోల్ పెట్టుకోవడానికి వచ్చినాము ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ కొత్తూరు దగ్గర. సో ఇక్కడ చూశారు కదా, ఇది వచ్చేసి మురుగన్స్ శాండ్విచ్ దోశ శాండ్విచ్ అట, ప్యూర్ వెస్టర్న్ హోటల్ అట ఇదైతే. సో మనకి ఇక్కడ హెచ్పి పెట్రోల్ బంక్ ఇదైతే ఇప్పుడు మనం ఉన్నది వచ్చేసి హైవేలో ఇక మొబైల్ అండి ఫుడ్, ఎందుకంటే టైం అవుతుంది ఆల్రెడీ, అందుకని చెప్పేసి నేనైతే ఫుడ్ కోసం వచ్చిన ఇక్కడ. ఇక్కడ ఏంటంటే ఇగో మనది చూశారు కదా వెజ్ రైస్, ఇది ఇది వచ్చేసి ఎయిటీ రూపీస్ వెజ్ రైస్. చికెన్తో అదే ఎగ్తో అయితే నైంటీ అంట, చికెన్ అయితే వన్ ట్వంటీయా హండ్రెడ్, చికెన్తో హండ్రెడా, చికెన్తో హండ్రెడ్, ఒకవేళ బోటీ అయితే వన్ ట్వంటీ అంట. జడ్చర్లకి దగ్గర ఉన్నాం ఆల్మోస్ట్ ఆల్ మనం దగ్గర ఇప్పుడు. ఇది ఇది రంగారెడ్డి గుడ అట ఇది వచ్చేసి.
पार्सल बांध रही तू एक और बात।
సో చూసారు కదా ఇవన్నీ ఐటమ్స్ ఉన్నాయి. మనం ఒక త్రీ టు ఫోర్ ఐటమ్స్ దీంట్లో ఉన్నాయి రైస్ కాకుండా.
వచ్చేసి ఇప్పుడే సెకండ్ టోల్, అంటే ఇప్పటిదాకా రెండు టోల్స్ వచ్చాయి. జడ్చర్ల కంటే ముందు ఒక టోల్ వచ్చింది, తర్వాత ఇది వచ్చేసి ఇంకొక టోల్ వచ్చింది మనకి. ఇప్పుడు జడ్చర్ల దాటి చాలా ముందుకు వచ్చినాను ఆల్మోస్ట్ ఆల్ నేను. ఇది గుడి బండ అంట ఇది, ఈ ప్లేస్ వచ్చేసి. ఓ మళ్ళీ పెట్రోల్ బంక్, ఎందుకంటే నాకు మళ్ళీ పాయింట్స్ వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ మళ్ళీ రెండు తగ్గినాయి. రెండు పాయింట్లు రెండు పాయింట్లు తగ్గంగానే ఎందుకంటే మంచిగా భయపించుకుంటే, ఎందుకంటే ఎక్కడ దొరికినా దొరకకుండా పెట్రోల్ ప్రాబ్లం కావద్దని చెప్పి. ఇప్పుడు అవుతుందండి మనకి కరెక్ట్గా ఇక్కడ నేను twelve o'clock correct eleven fifty ఫైవ్కి ఉన్నా అక్కడ ఆరంగఢ్లో. సో ఇప్పుడు త్రీ అవుతుంది. ఇది వచ్చి మన కృష్ణా రివర్. ఇది ఇటు సైడ్ మనం ఇది పోతే హైదరాబాద్, అటు పోతే బెంగళూరు రోడ్, కర్నూలు రోడ్. ఇదే ఎంట్రన్స్ మనకి టెంపుల్. లోపలికి వచ్చాక లోపలికి వెళ్తే మనకి నది ఉంటుంది. లోపలికి పోతే ఇదేమో ఎంట్రన్స్ మనకి. ఎంట్రన్స్ లేట్ అయిపోయి ఒకళ్ళు ఉండాలనుకుంటే కూడా చూశారు కదా, చండూరు నాగప్ప నాయుడు ఫంక్షన్ హాల్ ఇక్కడ A C non A C rooms available అని ఇచ్చారండి ఇది. సో ఇదే మనకి నది. ఇక్కడ ముందుగా అంతా టెంపుల్స్ ఉంటాయి సరౌండింగ్ అంతా కూడా మనకి. అనుకుంటే మాత్రం చూశారు కదా నంబరు ఇట్లుంది ఇక్కడ అనిల్ శర్మ గారు. యాక్చువల్గా నాకు అంతకుముందు వచ్చాను, అందుకే నంబర్ తీసుకొని కాల్ చేశాను పంతులు గారికి. సో పంతులు గారు అయితే మనకి రెడీగా ఉన్నారు ఇక్కడ పంతులు గారు. ఇదేనండి మనకి నది మొత్తము కృష్ణా నది. సో చూశారు కదండి మన కృష్ణా నది ఇది. సో హైదరాబాద్ నుంచి వచ్చిన రూట్ ఇది. ఇక్కడ మనకి బోట్లు కూడా ఉంటాయి ఇట్లా రౌండ్గా. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ మార్నింగ్ సెవెన్ నుంచి ఫైవ్ వరకేనండి. ఎవరు వచ్చినా కూడా సెవెన్ టు ఫైవ్ వరకే రావాలట. అప్పటి వరకే వస్తే అక్కడ రూమ్ ఉంటుంది. ఆ రూమ్ ఉన్న దగ్గరనే పంతులందరూ కూర్చుంటారు, దాన్ని జల్దీ చేపిస్తారు అన్నమాట మనకి నది వద్దుండి ఇక్కడ ఘాట్ దగ్గరనే. సో నాదైతే పూజ అయిపోయింది ఇప్పుడు. ఇక నేను స్నానం చేసి బట్టలు వేసుకొని బయలుదేరాలి అట్లా. సో నేనైతే పూజ ఇట్లా అయిపోయిందండి. సో చూశారు కదా మార్నింగ్ నైన్ థర్టీకి స్టార్ట్ అయ్యాను. నైన్ నైన్ థర్టీకి స్టార్ట్ అయ్యి ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి త్రీ అయింది నాకు కరెక్ట్గా. అది కూడా టూ వీలర్ తీసుకొని వచ్చాను బండి మీద. ఫస్ట్ టైం యాక్చువల్గా నేను ట్రయల్ చేద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. సో ఎట్లా ఉంటుందని చెప్పేసి. కానీ బండి ఆ గాలికి సెవెంటీ పైన కొడుతుంటే ఇట్లా అదులుతుంది బండి, ఇట్లా నాకు భయం అవుతుంది ఎదురుగా ఎట్లా ఇది అవుతుంది అని చెప్పేసి. కానీ పర్లేదు ఇప్పటిదాకైతే వచ్చాను. మళ్ళీ రిటర్న్ ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి ఇప్పుడు ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో. చూశారు కదా వచ్చేటప్పుడు లైట్గా కొద్దిగా రైస్ తీసుకున్నాను, ఎందుకంటే డ్రైవింగ్ కూడా చేయాలి, కళ్ళు మూసుకుపోతున్నాయి అంత ఎట్లా అని చెప్పేసి. సరే మొత్తానికైతే మనది బీచుపల్లిది. ఇక్కడి నుంచి గద్వాలు మనకు ఒక థర్టీ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. Next Kurnool forty eight kilometres ఏమో ఉంది ఇక్కడ నుంచి మనకి. సో వచ్చేవాళ్ళు మాత్రం ప్లాన్ చేసుకొని రండి. కార్లో వస్తేనే బెటర్ జనరల్ ఫ్యామిలీతో ఇట్లా వచ్చినప్పుడు, లేదంటే బస్సెస్ ఉన్నాయి మనకి రెగ్యులర్ రెగ్యులర్గా అయితే బస్సెస్ ఉంటాయి ఇక్కడ ఇటు సైడ్ కూడా. చూసారు కదా నా చుట్టుపక్కల. Thank you అందరికి కూడా. ఇప్పటిదాకా నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా సపోర్ట్ చేసినందుకు. आप लोग भाई लोग जो भी सपोर्ट किए मेरे को और सपोर्ट कर रहे हैं सभी लोगों को शुक्रिया, धन्यवाद बहुत आपका। तो ये जो है బీచుపల్లి बोलते हैं, यहाँ कर्नूल का नज़दीक रहता है, फोर्टी किलोमीटर यहाँ से। तो जो एशेस रहते जो मैं मेरा मदर का है, तो उसको मिलाने के लिए आया मैं टू व्हीलर की गाड़ी के ऊपर। तो अभी हो गया पूरा कार्यक्रम हो गया। जो अगर कोई यहाँ मिलाने के लिए आया तो सात बजे से पाँच बजे के अंदर आना करते, पाँच बजे के बाद नहीं करते वो लोग। पंडित वो पूरे यहीं रहते। आपको खाली आप लोग जो एशेस रहते वो लेके आए तो बस है। यहाँ कालेश्वरम एक मिला है मैं, और ये सेकंड है, मैं दो लगाया था मदर का, तो दो भी हो गया मेरा अभी ऐसा। Thank you सभी लोगों को, धन्यवाद। సో చూసారు కదా మనం వచ్చిన నది, ఇప్పుడు స్నానం చేసిన నది ఇట్లా. సో ఇదే మాట మొత్తము టెంపుల్ ఇట్లా. ఇది హైవే రోడ్, మన హైదరాబాద్ మనం వెళ్ళే రోడ్ ఇది. మనం వచ్చేసి మనం ఇప్పుడు ఫోర్ థర్టీ బయలుదేరామండి. బయలుదేరి ఆల్రెడీ వెళ్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి నైంటీ సెవెన్ ఫుడ్ కోర్ట్ అంటే ఇది చూశారు కదా. యాక్చువల్గా ఫుడ్కి అయితే అసలు ఈ లైన్లో మాత్రము మనము ఇప్పుడు జడ్చర్ల దగ్గరే ఉంది మనకి. జడ్చర్ల కొత్త నెక్స్ట్ కొత్త కోట వెళ్తున్నాము మనం. ఇక్కడి నుంచి వస్తున్నాం, బ్యాక్ నుంచి కర్నూలు రోడ్ నుంచి వెళ్తున్నాము. సో పెట్రోల్ బంక్స్ కానీ మనకి ఇక్కడ చూసారు కదా, మళ్ళీ పెట్రోల్ బంక్ ఇప్పుడు మళ్ళీ పెట్రోల్ వేయించుకున్నాను. సో పెట్రోల్ బంక్స్ కానీ మనకి ప్లస్ అది ఫుడ్ కోర్ట్స్ కానీ అసలు తక్కువ ఏం లేవు, చాలా ఉన్నాయి. సో ఇటు సైడ్ ఎటువంటి టెన్షన్ లేదు ఫుడ్కి కానీ దీనికి కానీ. ఒక సిఎన్జి మాత్రమే నాకు ఎక్కడ కనబడలేదు. సో ఎవరైనా కనబడితే మాత్రం నాకు కామెంట్ చేయొచ్చు. మీరు ఎక్కడ చూస్తే నేను నాకైతే అన్ని పెట్రోలే కనబడుతున్నాయి ఎక్కడ కూడా చూసినా కూడా. సో ఇప్పుడు వచ్చేసి నాకు ఆల్రెడీ సిక్స్ అవుతుంది. నేను జడ్చర్ల దగ్గర దగ్గరకు వచ్చాను ఆల్రెడీ. ఇప్పుడు మనకి చాలా బెటర్ వే ఏంటంటే యాక్చువల్గా హైవేస్లో నేను ఫస్ట్ టైం నేను చూసింది గమనించింది అంటే ఇప్పుడు ఈ వైట్ లైన్ ఉంది కదండి ఇక్కడ సెంటర్ లైన్ కూడా ఏంటంటే మనం టూ వీలర్ మీద వెళ్ళేటప్పుడు మనము రైట్ సైడ్లో అంత ఫాస్ట్గా వెళ్ళలేము. ఇంకోటి ఏంటంటే వచ్చే వెహికల్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా వస్తాయి. ప్లస్ లారీస్ లారీస్ చూసారు కదా. అయితే మనకి లెఫ్ట్ సైడ్ నుంచి మనకి టూ వీలర్కి డ్రాప్స్ ఉన్నాయి మనకి, అంటే మనం వెళ్ళిపోవచ్చు ఇట్లా. కాబట్టి ఎందుకంటే ఇటు ఫోర్ వీలర్ రాలేదు, ఏది రాలేదు కాబట్టి టూ వీలర్స్ మాత్రం చాలా బాగుంది, చాలా సేఫ్గా ఉంది. నేను అట్లనే వెళ్తున్నా, మెల్లగా లైన్ ద్వారానే వెళ్తున్నా, ఈ లైన్ ద్వారానే. సో మనకేంటంటే మనకి ఎటువంటి టెన్షన్ లేదు. మిగతా అన్నీ కూడా వెహికల్స్ అన్నీ కూడా ఎంత ఫాస్ట్గా వెళ్ళినా కూడా రైట్ సైడ్ నుంచి వెళ్తాయి కాబట్టి we are completely safe. నాకైతే చాలా మంచిగా అనిపించింది హైవేస్ లేదు ఒకటి. మీకు కూడా ఎలా అనిపించింది ఏదని కూడా కామెంట్ చేయండి.
చూశారు కదా, ఇక్కడ ఇక్కడ ఏంటంటే టూ వీలర్స్ అనేవి మాత్రమే ఈ లోపలికి వెళ్తాయి, లైన్ లోపల వెళ్తాయి, మిగతా అన్నీ కూడా బయటికి వెళ్తున్నాయి అన్నమాట. కొత్త ఫ్లైఓవర్ తయారవుతుంది ఇక్కడ, పురానా పూల్. ఇది ఆరంగఢ్, ఆరంగఢ్ చౌరస్తా వచ్చినాం మనము. అండి. సో ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు నేనైతే మన మల్కాజ్గిరి దగ్గర దగ్గరికి వచ్చాను. వెనక చూశారు కదా, ఎవర్ గ్రీన్ అని చెప్పేసి ఉంది కిచెన్. సో ఆల్రెడీ నైన్ అయింది ఇప్పుడు టైము. సో thanks మీ అందరికీ నాకు ఉన్నందుకు. आप सभी भाइयों को शुक्रिया बहुत, आप मेरे साथ में हैं. तो मैं अभी पूरा एक दिन आज मेरा मदर के लिए स्पेंड किया आज. సో ఈరోజు మా మదర్ గురించి స్పెండ్ చేసిన మొత్తానికి అయితే ఇవాళ యాషెస్ కోసం. సో thanks to everyone. మనకి ఫుల్ టైర్డ్ అయిపోయి వచ్చాను, మొత్తం బాడీ అయితే పెయిన్స్ వస్తున్నాయి. మా ఫుల్ తిరిగి వచ్చా కదా. సో లైట్గా బిర్యానీ కానీ ఏదైనా తీసుకుందామని వచ్చాను, ఎందుకంటే చలి పెడుతుంది కదా. సో ఇది మా తందూరి చికెన్ గిట్లా, వీళ్ళది షార్మా గిట్లా మొత్తం పెట్టారు. చూశారు కదా, మనం పోయినప్పుడు ఫైవ్ సిక్స్ సెవెన్ సిక్స్ ఏమో ఉంది, ఇప్పుడు వచ్చి six one four seven point six ఉంది. చూశారు కదా, ఇంత మనం తిరిగినాం మనం అయితే. సో మొత్తానికి అయితే జూపిటర్ మీద ఇవాళ మొత్తానికి అయితే నా రైడ్ అయితే కంప్లీట్ అయింది ఇవాళ.